మీకోసము గొర్రెల సంత వీడియో చేసేదానికి కదిరికి వచ్చిన ఫ్రెండ్స్. నేను 80 కిలోమీటర్లు డ్రైవ్ చేసుకొని అంగల్ నుంచి కదిరికి వచ్చిన. ఇప్పుడు నేను 400 పెట్రోల్ వేసుకుని ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనీసం 400 లైక్లైనా చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మొత్తం చూపిస్తాను ఈరోజు, 4-5 వీడియోలు ఈజీగా చేస్తాను. ఈరోజు సంక్రాంతి కనుమ, అందరికీ హ్యాపీ కనుమ, అందరికీ హ్యాపీ భోగి. నా తరపు నుంచి, మన ఛానల్ తరపు నుంచి సబ్స్క్రైబర్స్కి అందరికీ. బండి వేసుకొచ్చిన చూడండి, నేను బండి ఆడ పెట్టేసి పోతాను. ఎంత కష్టపడి ఇంత దూరం వచ్చిన 80 కిలోమీటర్లు, మీరు ప్లీజ్ ఒక లైక్ అన్నా చేయండి. ఇంకా వస్తానే ఉన్నారు జనాలు అంతా వస్తున్నారు. నేను అంగల్ నుంచి వచ్చినాను కదిరికి. వ్యాపారాలు ఇటు జరుగుతుండే. ఇప్పుడు అడగదలుచుకో, లోపల పోదాము. లోపల పెద్ద సంత జరుగుతుంది, లోపల చూసుకుందాము. ఇది కరెక్ట్ వ్యవసాయ మార్కెట్ కమిటీ Kadiri, ఈడ జరుగుతుంది సంత. కొత్త కొత్తగా ఉంది ఇదంతా నాకు. మామూలుగా అంగల్లో అయితే మనకి మా మదనపల్లి అయితే మార్కెట్ ఉంది, మార్కెట్ యార్డు అంతా టమోటా మార్కెట్. అట్లా ఇది కూడా ఏమన్నా ఉండొచ్చేమో. ఇక్కడ ఎక్కువ ఆటోలో వేసుకొస్తుంటారు, ఎందుకంటే దగ్గరలో పల్లెలు ఉండే వాళ్ళంతా ఈడి నుంచే వేసుకొచ్చేస్తారు. ఈ పక్క చాలా పల్లెలు ఉన్నాయి, అట్లా దగ్గరలో పల్లెలు అన్నీ. ఏడు చెప్పినాడు? మీవేనా బ్రో? మీవేనా? ఏడు చెప్పినావు రెండు? 37,000. ఎవరి నుంచే? గోలపల్లి దానా. ఎర్రబొట్టెలు బాగా వచ్చినాయి పక్క. పొద్దున్నే టైం ఎంత ఇప్పుడు? టైం కరెక్ట్గా 7:13 ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి అడుగుతాను, పూర్తిగా చూడండి వీడియో ప్లీజ్, దయచేసి అందరూ పూర్తిగా చూడండి. అడుగుదాము, నాకు కొంచెం ఈ అట్మాస్ఫియర్కి అలవాటు కావాలి కదా, నేను చూస్తున్నాను ఎట్లా ఏమని. 10,000 అడుగుతున్నాడు.
ఏం కదా
ఎట్లా చెప్తాడు? ఒకటి 17,000. ఏంది ఫ్రెండ్స్ ఇట్లా చెప్తాడు రేట్లు? రెండు అయితే 35,000 చెప్తాడేమో నాకు తెలిసి. కాస్ట్లీగా ఉంది సంత, బాగున్నాయి గొర్రెలు ఇవి. అడుగుదామా? ఏం భలే ఉన్నాయి నల్ల పొట్టేళ్ళు ఇవి. నల్ల పొట్టేళ్ళు ఎక్కువ వస్తున్నాయి పక్క. అడుగుతాను ఫ్రెండ్స్, మీరు దయచేసి చూడండి, నేను అడుగుతాను. నాకు ఇంకా అలవాటు కాలే కదా, ఇప్పుడే వచ్చినా నేను, ఫస్ట్ టైం వచ్చినాను, అడుగుతాను.
చూస్తాను ఎట్లుంది ఏం సంత ఏమని, నాకు కూడా తెలియదు కదా, ఫస్ట్ టైం వచ్చినాను. వస్తానే ఉన్నారు ఇంకా ఆటోలలో జనాలు. ఆ పొట్టేలు భలే ఉంది. ఎట్లా ఎంత చెప్పినాడు అడుగుదామా అండి. ఏనా పొట్టేలు ఎట్లా చెప్పినావునా?
16, 17.
16, 17. యా ఊరు నుంచినా?
పట్నం పట్నం.
పట్నమా? ఈ మంగళవారం ఈ సంతేనా బాగా జరిగేది? పెద్దగా జరుగుతుందా మంగళవారం సంత?
పెద్దంగా జరుగుతుంది. ఈ వారం తక్కువ వారం.
పెద్దగా జరుగుతుంది. అవునా? ఎంతవరకు ఉంటుంది సంత?
12 1 గంటల దాకా ఉంటుంది.
16,000 వాదిరి చెప్తాండ్రు, మీరు వచ్చి మాట్లాడుకోవచ్చు.
18.5 చెప్పినా.
18.5 నాకు చెప్పినది 16.5 అంటే మనకు చెప్పేది ఒక రేటు ఉంటుంది, ఇచ్చేది ఒక రేటు ఉంటుంది. అదే నాకు ఇచ్చే రేటు చెప్పినాడు, వాళ్ళకి చెప్పే రేటు చెప్పినాడు. వాళ్ళు మళ్ళీ అడుగుతారు కదా తగ్గించని, అట్లా అడిగినాడు. బాగుంది కదా పొట్టేలు.
100 తక్కువ మనం.
వ్యాపారం జరుగుతుందని చూద్దాం. నాకు 16గా చెప్పినాడు, వాళ్ళకి 18 చెప్పినాడు.
లేనప్పుడు ఏంటి వాళ్ళు?
బాగుంది పొట్టేలు. ఆడో తెల్ల పొట్టేలు ఉంది, అదే అడుగుదాం ఆగండి. బా కొమ్ములు దించింది మళ్ళీ. పెద్ద పెద్ద అంటే పొట్టి పొట్టేళ్ళలోనే కొంచెం బాగా మంచి కలర్ఫుల్ పొట్టేలు బాగా వచ్చినాయి ఒక్క సంతకి. మీదేనా? ఎవరి నుంచినా? పట్నమా? ఎంత చెప్తానా?
25.
25,000. బాగుంది పొట్టేలు, ఎంత బాగుంది చూడండి. ఇదే స్క్రీన్ షాట్ తీసుకొని ఇదే తమ్నేలు పెడదాం. బాగుంది పొట్టేలు. పట్నం నుంచి వచ్చినారంట. పట్నం ఏడో నాకు తెలియదు, కానీ పట్నం నుంచి వచ్చినా అని అయితే చెప్పినారు. ఇక్కడ పిల్లలు ఉన్నాయి, గొర్రె పిల్లల పొట్టేలు పిల్లల ఇవి నాకు తెలీదు అని చూద్దాం. గొర్రెలా పొట్టేలు పిల్లలానా?
పొట్టేలు పిల్లలే.
పొట్టేలు పిల్లలా? యా ఊరు నుంచినా? యా ఊరు నుంచి వాళ్ళు?
రెడ్డిపల్లి అంటే
రెడ్డిపల్లి. ఎంత చెప్తున్నారునా జత? జత ఎట్లా చెప్తాను? 17, 10.5. 10.5 అంటే తక్కువే. ఆశాంగమనే. మేము మదనపల్లి నుంచి వచ్చినాము. మదనపల్లి అంగల్ తెలుసా సంత?
అంగెల
అంగల్ నుంచి వచ్చిన, నాది అంగల్లే. ఆడ శనివారము, ఈడ మంగళవారము.
తక్కువ చెప్పాలి మనం. ఇంకా సంతలకు వీళ్ళు పెడతారు, వాళ్ళు వస్తారు 3000 4000 చెప్పాలి అంతే, ఎక్కువ చెప్పాలి. అట్లా వాళ్ళు సంతకు వచ్చే వాళ్ళకి వీళ్ళు యూట్యూబ్ పెడతారు.
అవును. నెంబర్ ఏమైనా ఉందా? నెంబర్ ఏమైనా ఉందా చెప్తారా?
చిల్లమరా
ఫోన్ నెంబర్ ఏమన్నా?
కొత్త కదా, నేను అడగాలనుకోలే. మా అంగళ్ళు అయితే నేను అడిగిండొచ్చు. ఇక్కడ ఏమో ఏం నాయల్లో ఏమో తిట్టేకి వస్తారో కొట్టేకి వస్తారో అని చెప్పి భయం నాకే. ఏడని కొట్టేకి వచ్చినారనుకో. బాగున్నాయి పొట్టేలు, రెండు పొట్టేలు బాగున్నాయి చూడండి. తమ్నేలు ఇదే పెట్టుకుందాం. ఇవన్నీ ఎట్లా చెప్పినావునా? రెండు ఒకటి ఎట్లా చెప్పినావు?
ఒకటి 22 చెప్పిన.
22,000. యా ఊరు నుంచినా?
మారాల.
మారాల. ఎక్కడ? ఇక్కడే దగ్గరేనా?
ముదిగపు దగ్గర.
మదిగం దగ్గర. మేపిండి ఎటువా ఇవి?
కాదు, గొర్రెలు.
గొర్రెలొట్టువా? 22,500 చెప్తాను ఫ్రెండ్స్ ఒక్కో పొట్టేలు. 20 2000 बोल रहे हैं भाई, 20 2000 एक एक. मारा लगता है इधर कदरची आया मैं बाजार को. अच्छे है वो, ये इधर भी बच्चे हैं. ఎట్లా చెప్తాను అడుగుదాము. మీవే తాత? మీవేనా? ఎట్లా చెప్తాను తాత జత? 12,000. 12,000 అంటాను తాత జత. 12,000 అంటే 6,000 6,000. పొట్టేలు పిల్లలే, అన్నీ పొట్టేలు పిల్లలే. చూడండి ఎంత బాగున్నాయి పొట్టేలు పిల్లలు. కరెక్ట్గా వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర ఉన్నాము. బా వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్. వైఎస్ఆరే కదా, అట్లే ఉన్నాడు ఇంక ఆయన, అట్లే ఉన్నాడు. నా పాత ఛానల్ ఆయన వల్లే బాగా గ్రోత్ వచ్చింది. ఆయన మేలు ఎప్పుడు మరవకూడదు మనం. 12,000 చెప్తాను చేస్తాం. ఇలా ఉన్నాయి ఇవి పొట్టేలు, కొంచెం పెద్దగా ఉన్నాయి పొట్టేలు పిల్లలు.
ఆయన ఏం చెప్తాడు ముక్కో, ఆయన చెప్పిన దానికి ముక్కో.
పెట్టుకో. వాళ్ళే అది పాప మేపుకుంటే ముక్క దా అన్నీ అట్లే లేవు ముక్క
మైక్ ఉంది కానీ
10,000 పిల్లలు కలిపిన దీంట్లో
కొన్ని అట్లా ఉన్నాయి ఇట్లా ఉన్నాయి
ఏ ఇన్ని రూపాయలు చేసి ముక్కోరా.
దా అట్లా ఇట్లా కూడా ఉన్నాయి బుక్క.
ఏ ఇన్ని రూపాయలు చేసి ముక్కో. 200 కన్నా ముక్కో, 200 కన్నా ముక్కో,
ఉండిపో.
200 రూపాయలు కొన్ని ముక్కో.
మేపుకుంటే
ఏ మేపుకుండాలి సంతోషంగా.
ఎట్లా ఎంత దిగిందా?
16.
16.
అట్లేం పర్వాలేదా.
యా పిల్లకి రిమార్క్ లేదా?
వాళ్ళు రేపు
బండి మాదే వస్తుంది పో, బండి లేకపోతే
బొలెరోలు వేసుకొచ్చినారు. కొందరు ఎక్కువ ఉండే వాళ్ళే బొలెరోలు వేసుకొస్తారు, తక్కువ ఉండే వాళ్ళంతా ఆటోలలో తోలేస్తుంటారు.
సంతోషం తోలుకో.
లేదు ఇంక మాట్లాడద్దాడా. ఓ బుక్కో.
అట్లా ముక్కొని తోలేస్తారు రేపు.
బండి ఉంది పెద్ద మీకు ఉన్నదా?
అయిపోయింది, తేలిపోయింది రేట్లు.
ఏదో ఎంచుకుదురండి.
16,200 అంట జత. 16,200 అంటే ఎంత? 200 300 అంటే 200, 16,200.
యా ఊరు మీదా?
కొట్టకుమార్ అంట.
నాయన కొట
ఇంకా తోలుకొని పోతాండ్రు. అయిపోయింది ఇడుకో, అయిపోయా. ఇంత సింపుల్గా అయిపోయా, అన్నీ అయిపోయినాయి. 16,200 16,200తో పొద్దున్నే పొద్దున్నే అయిపోయా వెళ్ళి. 27 జువాలంట. వస్తానే ఉన్నాయి, వస్తానే అట్లా కూడా పోతుంది. నేను ఈడి వరకు కవర్ చేసిన, ఇంకా కవర్ చేసేది ఉంది, చాలా ఉంది. పెద్ద సంత ఇది. ఆరాంగా అడుక్కుంటా పోదాం. మంచి పొట్టేళ్ళు, మంచి పిల్లలు అన్నీ అడగదాం. బాగుంటాయి 3 పొట్టేళ్ళు. ఎట్లా చెప్పినారన్నా ఒకటి?
అదే ఇంకోట 18,000
18,000. యా ఊరు నుంచినా?
మళ్ళీ
మల్విందపల్లి. ఒకటి 18,000. 3 పొట్టేళ్ళు ఉన్నాయి. మంచి సైజులో ఉన్నాయి పొట్టేళ్ళు. పోదాం పండి. ఎక్కువ అడుగుతూ ఉంటే మళ్ళీ విసుక్కుంటారేమో, నాకు భయం ఏడా కొత్త కదా. రెండు బాగున్నాయి పొట్టేళ్ళు, ఇవి అడుగుదామా? కొమ్ములు వాళ్ళు ఉన్నాయి కదా. ఎట్లా చెప్పినావునా?
30 చెప్పినా.
35 రెండునా? 35,000 అంట రెండు పొట్టేళ్ళు. చూడండి ఎంత బాగున్నాయి అన్ని పొట్టేళ్ళు, బాగా వచ్చినాయి పై పక్క. ఈడ ఒక లాట్ ఉంది, ఆ లాట్ పోయి తగులుకుందాం ఆగండి. తెల్ల పొట్టేళ్ళు పిల్లలు అన్నీ మీవేనా తాత? ఎన్ని ఉన్నాయి తాత మొత్తము?
31 ఉన్నాయి.
31. యా ఊరు నేను తాత?
చింతలారపల్లి, తిరుపతి ముదుపు దగ్గర.
చింతలాలపల్లి. ఎంత చెప్తాను? ములుగు దగ్గర. ఎంత చెప్తాను జత?
12,000.
12,000. ఎన్ని నెలలు పిల్లలు తాత ఇవి? ఎన్ని నెలలు?
5 నెలల పిల్లలైనా
5 నెలలు. అన్నీ మేపిండేటివా తాత? ఇంట్లో గొర్రెల్లోటివి పిల్లలు వేసుకొచ్చినావు.
గొర్రెలోటివి. గొర్రెలోటి
చూసుకోండి ఒకసారి బాగా. కదిరికి వచ్చేయండి, మాట్లాడుకోండి. నేను నెంబర్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా మీరు వచ్చేసి మాట్లాడుకోవచ్చు. కదిరిలో సంత దొరుకుతూ ఉంటుంది కాబట్టి కదిరిలో వచ్చి మాట్లాడుకోవచ్చు. నెంబర్లు ఏమైనా ఉందా తాత?
లేదు నేను.
లేదా? అదే నెంబరు ఒకసారి ఉండవు కొందరు తాను పాపం వాళ్ళకని నెంబర్లు ఫోన్లు కూడా ఉండవు కాబట్టి మీరు వచ్చి మాట్లాడుకుంటే బాగా జరుగుతుంది వ్యాపారం. బాగున్నాయి పొట్టేళ్ళు పిల్లలు అన్నీ. చూడండి ఎంత బాగున్నాయి తెల్లగా, పెద్ద భారీ సైజ్ అవుతాయి పొట్టేలు పిల్లలు ఇవి.
సంత ఇట్లా ఇక్కడ జరుగుతుంది. ఎన్ని వీడియోలు అయితే నాకు తెలీదు, నేను కూడా ప్రశాంతంగా ఉండా కాబట్టి ఈరోజు చేసుకుంటా. ఎన్ని వీడియోలు అయితే అన్ని మంచి వ్యూస్ వస్తాయి కాబట్టి, వ్యూస్ వస్తున్నాయి కాబట్టి అది నేను కూడా చేస్తాను. అది మినిమం ఒక 500 పైన వస్తే వ్యూస్ నాకు భలే ఆనందము. మరి 400, 200, 100 వస్తా అంటే కష్టమే మళ్ళీ కూడా. 100 అయితే పొట్టేలు ఒకటి మేకపోతే ఒకటి పెట్టుకొని ఉన్నాడు ఆయన. నెక్స్ట్ వీడియోలో అది అడుగుతాను. ఈ వీడియో కంటిన్యూషన్ చూడండి, ఇంకో వీడియో వస్తుంది. తుమారే భయా कैसे बोलिए ये पोटला कैसे बोलिए?
అంటున్నా.
నేను వీడియో పర్పస్ మే.
చూడక 14.
14.5 అంట, 14.5 అంట ఫ్రెండ్స్. ఎక్కువ చెప్పినాడు, నాకు చెప్పలా. ఈడ పొట్టేళ్ళు ఉన్నాయి. అబ్బా ఏం పొట్టేలు రా నాయన, ఈడ కదిరిలో ఎక్కువ పొట్టేళ్ళు వస్తాయేమో. పొట్టేళ్ళే పొట్టేళ్ళు, పొట్టేళ్ళే పొట్టేళ్ళు. నెక్స్ట్ వీడియోలో అది అడుగుతా నేను. ప్రస్తుతానికి ఇది చూడండి.
అదేలే.
తుమారే జా कितने ही भैया, कितना बोलते हैं एक एक? हाँ 19,000, 19,000.
19,000.
కోసి कौन kadiri తెచ్చాను, kadiri నుంచి అంట. 19,000 చెప్తాను ఒక్కో పొట్టేలు. 10 పొట్టేలు ఉన్నాయంట. 10 पोटले है, एक एक 19,000 से बोल रहे हैं. 19,000, 19,000 each one. Can we ask ये नंबर टू है? नंबर क्या तो है देती नंबर, नंबर क्या बोलती तुम्हारा కాంటాక్ట్ होना.
इसका यूट्यूब में इसको.
ఓకే, చెప్పలేదు. ఉర్దూలో అడిగే కంటే తెలుగులో అడిగేదే మేలు, కొందరు చెప్తారు. ఇక్కడ ఉన్నాయి బాగుంటాయి కొమ్ములు గిమ్ములు అంతా. ఈడ పొట్టేళ్ళు భలే సైజు, భారీ సైజు ఉన్నాయి ఒకటి. ఇదంతా 22, 19 అట్లా, 15, 16 బాగుండవు పొట్టేళ్ళు. ఎట్లా చెప్పినారనా
చెప్పినావులేప్పా. నీ చెప్పే చెప్పడానికి
చెప్పు మామూలుగా ఎట్లా అనుకున్నారు?
ఎంత పొట్టెలు అంత రేటు, ఎంత రేటు.
సరే, ఇడికి ఎండ్ చేద్దాం ఒకటి.